గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తి నస్తనః ఈశాన్యస్త్ర విద్యానం. ఓం ధ్రువంతి రోజారుణో ధ్రువంతి ఇంద్రాణిశ్రాష్టం ధారయత. స్వామి 11 లీటర్లు ఎట్లా? జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణ సర్పవినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ర నమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం మణిపతిచేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం దేవగణార్చిత సేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ర నమామి సదాశివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వ తత్ర నమామి లింగం తత్ర నమామి సదాశివలింగం. లింగాష్టకం పుణ్యం ఎప్పుడే శివ సన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహ మోదతి. త్రిదళం తృణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఓం సిద్ధేశ్వర స్వామి భగవానికి జై.
रामाय रामभद्राय रामचन्द्राय वेदसे रघुनाथाय नाथाय सीताय पतये नमः। प्रणो देवी सरस्वती वाजैर्वाजनीवते धीनामभित्रैवतु। ॐ स्वस्ति न इन्द्रो मः। ॐ शम्भोराध्या प्रवर्तमानस्य अद्य ब्राह्मणः द्वितीयपराधे श्वेतवरः कल्पे वैवस्वतमन्वन्तरे कलियुगे। अननगरपुरनिराजनं करिष्ये राजा।
ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. కార్తీక మాస విశేషాన్ని పూనుకొని ఈ సోమవారం నుండి విశేషంగా కూడా భక్తుల యొక్క తాకిడి ఎక్కువ పెరుగుతుంది. హరిహరులు ఇద్దరు కూడా కొలువై ఉన్నటువంటి గిరి ప్రదక్షిణలకు సంబంధించినటువంటి గిరి ప్రాంతం కాబట్టి భక్తులు ఆర్మూరు ప్రాంతాలే వారే కాకుండా చుట్టుపక్కల మండలాల నుండి కూడా చాలా మంది ఈరోజు స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్తీక మాసం ప్రత్యేకంగా కూడా 10 గంటల వరకు అభిషేకము, 10:15 నిమిషాలకు మహాహారతి, 10 గంటల 30 నిమిషాలకు మహాహారతి, 12 గంటలకు పల్లకీ సేవ, 12:30కు నైవేద్యం ప్రారంభించి వచ్చినటువంటి భక్తులకు భోజన సదుపాయం అందించడం జరిగింది. కార్తీక మాసం అనేటువంటిది దీపకాంతులతో వెలిగేటువంటి కాబట్టి దీపకాంతులతో కూడా అమ్మవారి దగ్గర ఇక్కడ శివాలయంలో కూడా దీపాలన్నీ కూడా వెలిగించి గుట్ట చుట్టూ తిరగడం ఆనవాయితీ. అట్లాగే ఈ సంవత్సర కాలంలో నవంబర్ 18 మాస శివరాత్రి వేళ ఈ గిరి ప్రదక్షిణ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా ఈ హరిహరులు ఇద్దరిని కూడా పూజించి విశేషంగా కార్తీక మాస ఫలాన్ని పొందగలరని సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులు. శుభం.
నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అయం ముహూర్తో శుభముహూర్తోऽస్తు. విశ్వేశలింగ సంభూత విశ్వవిద్యావిభూతకం విశ్వవంద్యం సదా వందే విశ్వారాధ్యం జగద్గురు.
ధర్మ, అర్థ, కామ, మోక్ష, చతుర్విధ ఫల పురుష.
ఓం నమః శివాయ. ప్రపంచానికి తెలియజేయడానికి విచ్చేసినటువంటి సుమన్ టీవీ యాజమాన్యంలో ప్రేక్షకులు వచ్చి అందజేస్తున్నటువంటి ఈ సందర్భంగా వారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాను కమిటీ తరఫున. ఇక్కడ నవనాథ సిద్ధేశ్వర దేవాలయంలో కూడా ప్రతి సోమవారము ప్రత్యేకించి ఇది వచ్చింది మొన్నటి నుంచి అయినటువంటి కార్తీక మాసము శివుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి మాసం కాబట్టి ఈ కార్తీక మాసం లోపల ప్రతి సోమవారం ఉదయం నుండే పెద్ద ఎత్తున అభిషేకాలు మరియు మధ్యాహ్నం స్వామివారి పల్లకి సేవ ఉంటుంది. పల్లకి సేవ అనంతరం వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం అందజేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి ఆ నవనాథ సిద్ధేశ్వరుని సీతారామచంద్ర స్వామి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తూ, వచ్చే 18వ తారీఖు ప్రతి సంవత్సరం లాగే గిరి ప్రదక్షిణ ఉంటుంది. ఏదైతే నవనాథ సిద్ధుల గుట్టు చుట్టూ యొక్క మొత్తము సాయంత్రం 5 గంటల గిరి ప్రదక్షిణ ఉంటుంది. ఏదైతే నవనాథ సిద్ధుల గుట్ట ఉందో, గుట్ట చుట్టూ రథము ప్రదక్షిణ ఉంటుంది కాబట్టి భక్తులందరినీ కూడా ఇట్టి కార్యక్రమంలో ముఖ్యంగా మహిళలను పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అరుణాచల గిరి ప్రదక్షిణ తర్వాత ఇట్టి గిరి ప్రదక్షిణని చాలా గంటల తర్వాత ఏదైతే గిరి ప్రదక్షిణ ముగిన తర్వాత వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదం అందించడం జరుగుతుంది. అలాగే ఈరోజు అన్నదాతగా వ్యవహరిస్తున్నటువంటి, ఈరోజు మనందరికీ యొక్క అన్నప్రసాదాన్ని అందిస్తున్నటువంటి మన స్థానిక ఆర్మూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ ప్రేమల దంపతులు ఈ రోజు యొక్క అన్నప్రసాదాన్ని అందిస్తా ఉన్నారు. అలాగే సహ అన్నదాతగా వారంపల్లి వారు, అలాగే గాలిపల్లి శ్రీధర్ లావణ్య దంపతులు, అలాగే బంటు వీరేందర్ లావణ్య దంపతులు నిజామాబాద్ గారు, వీరందరూ ఈరోజు ఈ యొక్క అన్నప్రసాదానికి దాతగా వ్యవహరిస్తున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు సాక్షాత్ ఆ నవనాథ సిద్ధేశ్వరుని సీతారామచంద్ర స్వామి కరుణాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని, మనందరం కూడా ఆ దంపతులను, ఆ కుటుంబాలను ఒకసారి చప్పట్లతో అభినందించాలని వచ్చిన భక్తులందరినీ కూడా
అన్న, అన్న, అట్లా రాదే.
ఓం నమః శివాయ. జై శ్రీరామ్. నాగారెడ్డి లక్ష్మి దంపతులు, చిరంజీవి దేవేంద్ర రెడ్డి, లావణ్య దేవేంద్ర కుటుంబ సభ్యులు 200 రూపాయలు అన్నదానానికి. మేడల రవి గౌడ్.
భక్తులు ఎవరైనా అన్నప్రసాదానికి విరాళాలు పంచుకుంటే అక్కడ మా వాలంటీర్స్ ఉంటుంది. వదిలింటుంది, దయచేసి సహకరించాల్సిందిగా మనం.